జీరో అవర్ ముందు ఒక స్పెషల్ మెన్షన్ పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే, అదే ఇచ్చారు, మైక్ ఆన్ చేసుకో.
మొన్న సభలో నేను ప్రస్తావించిన కొన్ని విషయాలు అపార్థాలకు దారితీసిందనే అభిప్రాయం కలిగింది. కాబట్టి సంబంధిత విషయాలను రికార్డు నుంచి తొలగించవలసిందిగా కోరుతున్నాను.
తప్పకుండా మీ అభ్యర్థనని స్పీకర్ గారికి విన్నవించి తదుపరి చర్యలు తీసుకుంటాం. సముచితమైన నిర్ణయమే. మీ అభిప్రాయాన్ని తప్పకుండా గౌరవిస్తామని చెప్పి సభకి తెలియజేస్తాను. ధన్యవాదాలు. ఇప్పుడు 0 అవర్ సార్. నిన్న 50 మంది మాట్లాడారు, అయినా మళ్ళీ చాలా పేర్లు ఇచ్చేశారు. నిన్న అవకాశం వచ్చిన వాళ్ళకి మోస్ట్లీ అవకాశం రాకపోవచ్చు. సో దయచేసి అన్యథా భావించవద్దు. ఇప్పుడు సుజనా చౌదరి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష.